ఈ రోజుల్లో ఆడవాళ్ళకి భద్రత అనేది లేదండి. నిజంగా చిన్న పిల్లలకి లేదు, పెద్దవాళ్ళకి లేదు, ముసలి వాళ్ళకి లేదు, ఎవరికి లేదు. బయటికి వెళ్తే ఏ మెళ్ళో వెరుకుపోతారో, ఏం చేస్తారా ఏంటా భయభ్రాంతులు అయిపోతున్నారు. నిజంగా ఒక తల్లిదండ్రి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించి బస్సులోనూ పంపిస్తారు, కొంతమంది బైకుల్లో పంపిస్తారు, సైకిళ్ళ మీద పంపిస్తారు, ఉండా వాళ్ళు కారుల్లో తీసుకెళ్ళి పిల్లల్ని వదిలేస్తారు. ఎక్కడ దాకా? గేట్ వరకు. ఆ గేట్లోకి పోగానే ఇక వాళ్ళ బాధ్యత. తల్లిదండ్రి గురువు దైవం అని అన్నారు, తర్వాత తల్లిదండ్రి తర్వాత గురువులు అన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు లోపల? వాళ్ళు గురువులు కదా, వాళ్ళ మీద నమ్మకంతో వేలకు వేలు ఫీజులు కట్టి ఆ గేటు దాకా వదిలేసి తల్లిదండ్రులు వెనక్కి వెళ్ళిపోతారు. లోపల ఏం జరుగుతుంది? బషీర్ అనే అతను ఒక స్కూల్ టీచర్ అండి. అతను పిల్లల్ని, ఒక 5-6 మంది పిల్లలు ఉంటారు, ఆ పిల్లలందరినీ లైంగికంగా వేధిస్తున్నాడు. ఆ పిల్లలు పసి పిల్లలు, వాళ్ళకి అసలు తెలియదు, అసలు ఏం తెలియదు వాళ్ళకి. అక్కడ ఇక్కడ టచ్ చేయటం, వాళ్ళని పిసికి పిసికి పెట్టేస్తున్నాడంట. అంటే ఆ పిల్లలు హెడ్ మాస్టర్కి కంప్లైంట్ ఇస్తున్నారు. ఏం చేశాడు బషీర్ మాస్టర్, ఏం చేశాడనంటే చెప్తున్నారు వాళ్ళందరూ, ఇట్లాగా మాకు లిప్ కిస్ పెడుతుంటాడు, ఆ నడుము దగ్గర చేతులేసి ఒత్తుతుంటాడు, ఒళ్ళంతా ఒత్తేస్తాడు, నా రూమ్కి వస్తారా అని అడుగుతున్నాడు, మీరు కఠినంగా శిక్షించండి, అతన్ని మాత్రం వదలబాకండి అని కంప్లైంట్ ఇస్తున్నారు. నిజంగా అలాంటి ఎదవలు స్కూళ్ళల్లో ఉండకూడదండి. ఎంతో మందికి దేహశుద్ధి చేసినా కూడా సిగ్గు రావట్లా. పిల్లలు పసి బిడ్డలు, పసి కోన్లు, వాళ్ళు పసి వాళ్ళని చిదిమేయాలని చూస్తున్నారు. ఎద్దులాగున్నాడు వాడు అయితే నిజంగా వాడు అంత ఉన్నాడు. పిల్లలు చిన్న చిన్న పసి పిల్లలు, వాళ్ళని ఈ విధంగా నలిపి పిసికి పారేస్తున్నాడు. మరి వాడికి పిల్లలు ఉన్నారో లేరో కూడా తెలియదు. అలాంటి ఎదవల్ని అసలు స్కూళ్ళల్లో ఉంచకూడదండి. పసి పిల్లలకి భద్రత అనేది ఉండదు. తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మీకు అప్పచెబుతున్నారు పిల్లల్ని. మీ చేతుల్లో వాళ్ళు సమిధులైపోవటానికి కాదు. ఇంత పెంచి వాళ్ళని పెద్ద చేసుకొని మీకు ఫీజులు కట్టి చేసేది వాళ్లే కాదండి. పిల్లలు కొంతమంది స్కూళ్ళ దగ్గర పిల్లలు వస్తుంటారు. అంటే దగ్గర పిల్లలైతే నడుచుకుంటూ వెళ్తుంటారు, దూరం పిల్లలైతే బస్సుల్లోనూ, స్కూల్ బస్సులు ఉంటాయి, వాటిల్లో బైకుల్లో తల్లిదండ్రులు తీసుకెళ్తుంటారు. దగ్గర ఉండే పిల్లలు నడుచుకుంటా వస్తుంటారు. వస్తుంటే ఒక మూల, ఒక కార్నర్ దగ్గర ఒకడు గంజాయి తాగే వాడు అనమాట. వాడు చూస్తేనే అలాగే ఉంటది. వాడు జిప్పు తీసి ఆ పిల్లలకి చూపించి భయభ్రాంతులను చేస్తున్నాడంట.
అలాగే ఒక తల్లి పిల్లల్ని తీసుకొని స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకొని నడిపించుకుంటూ వెళ్తుంది. ఒక సన్న గల్లీ, అంటే ఒక కారు పట్టే గల్లీ రోడ్డు అంతే. అటు ఇటు ఇళ్ళు ఉంటాయి, ఇళ్లల్లో ఉంటారు జనం. ఆ అమ్మాయి తీసుకొని వెళ్తుంటే వాడు అమ్మాయి వెనకే ఒకడు వెళ్తున్నాడు. ఎవరా అని వెనక్కి తిరిగి చూసరికే వాడు అదే పని, జిప్పు తీసి చూపిస్తున్నాడు, ఊపుతా చూపిస్తున్నాడంట. భయభ్రాంతులై పెద్ద పెద్దగా అరుపులు. తర్వాత ఒక 50 సంవత్సరాల మహిళ ఆవిడ వెళ్తుంటే ఒక 20 ఏళ్ళు ఉంటాయి వాడికి, వాడు కూడా అలాగే చేస్తున్నాడంట. ఇలాగా రకరకాలుగా కథలు కథలుగా చెప్పుకుంటుంటారు. నలుగురు ఇళ్ళోళ్ళు, అటు పక్క రెండు ఇళ్ళు, ఇటు పక్క రెండు ఇళ్ళు. సాయంత్రం టప్పుడు ఒక అరుగు మీద కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటా ఉన్నారంట. అంటే రోడ్డు పక్క ఇల్లు. వాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాడు కూడా అదే పని చేస్తున్నాడంట. వాళ్ళు కెవ్వు కెవ్వు నరిసి భయభ్రాంతులైపోయి లోపలికి వెళ్ళి తలుపులు వేసుకున్నారంట. ఎవ్వరు కూడా అలాంటి పనులు చేయబాకండి. ఈ చైన్ స్నాచ్ వాళ్ళు చేసేది ఒక బ్యాచ్ అయితే, ఇలాంటి వాళ్ళు ఇలాంటి వికృత చేష్టలు చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకా ఎవరు లేని సమయంలో వాళ్ళు కానీ చూసి పరిగెత్తితే వాళ్ళు ఎమ్మట పడతారు. పడేది ఇక రోడ్డు మీదే వాడు అత్యాచారమైనా చేస్తాడు. వాడికి ఇంకా వాడు మైకంలో లేదు, ఎందుకంటే వాళ్ళ గంజాయి బ్యాచ్ అనమాట. అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి పరిగెత్తటం కాదు, కెవ్వుని కేకలేయటం కాదు, వాళ్ళకి దగ్గర ఖచ్చితంగా పెప్పర్ స్ప్రే ఖచ్చితంగా పెట్టుకోండి, మిరప్పొడి ప్యాకెట్లు పెట్టుకోండి. మనిషి ఓ దగ్గరికి వస్తున్నాడంటే జల్లండి, ఆత్మరక్షణ చేసుకోండి, అంతేకాని పరిగెత్తటం కాదు. పరిగెత్తబాకండి. ఎవరైనా సరే ఒక మనిషి వస్తున్నాడంటే ఒక వెంటనే బ్యాగ్లో నుంచి పెప్పర్ స్ప్రే తీసి చేతిలో పెట్టుకోవాలి. అలాగే కారపొడి మిరప్పొడి ప్యాకెట్లు తీసి మిరప్పొడి చేతి నిండా తీసి దగ్గర పెట్టుకోవాలి. అట్లా చేస్తే రెండోసారి ఇంకొకళ్ళ దగ్గరికి రారు ఎవరు కూడా. అంతేగాని పరిగెత్తబాకండి. పరిగెత్తి మీరు పడి వాడెంట పడి అక్కడ ఎవరు లేరని చెప్పి అక్కడ పడేసి ఏదన్నా చేసినా చేస్తారు. 60 ఏళ్ల మహిళకి ఇది లేదు, రక్షణ లేదు. 50 సంవత్సరాల మహిళకి లేదు. మా పెద్దోళ్ళంలే, మమ్మల్ని ఎవరేం చేస్తారులే అని ధైర్యంగా పోయేదానికి కూడా లేదు. ఈ రోజుల్లో పెద్దోళ్ళు లేరు, చిన్నపిల్లలు లేరు. అంతకుముందు కూడా నేను ఒక వీడియో చేశానండి, ఒక 90 ఏళ్ల ముసలోడు గురించి చెప్పా నేను. అయినా 90 ఏళ్ల ముసలోడు అంటే నమ్మరు. 90 ఏళ్ల ముసలోడైనా అలాంటి వాడే, అలాంటి బుద్ధులే ఉంటాయి మగోళ్ళకి. ఎవరిని నమ్మటానికి లేదు అసలు, ఎవరిని ఇళ్ల దగ్గరికి కూడా రానియటానికి లేదు. తెలిసిన వాళ్ళే కూర్చోండి అని కూర్చోబెట్టేదానికి కూడా లేదు. వాళ్ళ మనసులు బుద్ధులు మారిపోతున్నాయి, ఎవరిని నమ్మటానికి లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడపిల్లకి ఆత్మరక్షణ అనేది ఉండాలి.
పెప్పర్ స్ప్రే పెట్టుకోండి. మనిషి వస్తున్నాడంటే కొట్టేయటమే, తర్వాత చూసుకునేది. మిరప్పొడి తీసి మొహానికి కొట్టడమే. అది బాగా పడలేదనుకో మళ్ళీ ఇంకా 2 గుప్పిళ్ళు కొట్టండి, ఇంకంతే ఆగిపోతాడు. ఇంకా చుట్టుపక్కల అందరిని పిలిచి పట్టించండి అందరికీ. అటు చెయ్యాలి కానీ పారిపోకూడదు. ఎవరు కూడా కెవ్వున అరిసి పారిపోకూడదు. దేనికి పారిపోవాలి? ఏం తప్పు చేశారు? అట్లాంటి ఆత్మరక్షణ ప్రతి ఆడపిల్ల స్కూళ్ళకి వెళ్ళే వాళ్ళైనా, స్కూల్ పిల్లల తల్లులైనా, పెద్దవాళ్ళైనా, ముసలి వాళ్ళైనా ఈ పనులు ఖచ్చితంగా ఆత్మరక్షణకి ఏదో ఒకటి పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళకి మగవాళ్ళకి బలం ఉండొచ్చు, మనకి ఇంకా ధైర్యం ఉంటుంది, బుద్ధి బలం కూడా ఉంటుంది. ఇది ఎక్కువ మనకి జ్ఞానం ఎక్కువ ఆడవాళ్ళకి. కొట్టేయటమే అంతే. అంతేనండి. అందరికీ నమస్కారం.